What is cervical cancer అంటే చాలామందికి ఇంకా కూడా అవగాహన లేదు. అలాగే సర్వైకల్ క్యాన్సర్కి ఒక వ్యాక్సిన్ అనేది కూడా ఉంటుంది. ఈ వ్యాక్సిన్ అనేది ఎవరు వేయించుకోవాలి, ఏ టైంలో వేయించుకోవాలి?
లుక్ అండి, ఎన్నో క్యాన్సర్లు రావచ్చు. cancer అంటే మనం వణికి భయపడిపోతాము. బట్ ఒక cancer ఏదైతే ఇండియాలో ప్రతి ఎనిమిది మంది ఆడవాళ్ళలో ఒకరిని బాధిస్తుందో అది సర్వైకల్ క్యాన్సర్, గర్భసంచి ముఖద్వారపు cancer.
Okay.
ఈ cancer పైన ఇంత ఫోకస్ ఎందుకు ఉంది, ఎందుకు అందరం దాని గురించి మాట్లాడుకుంటున్నాము, ఎందుకు వ్యాక్సిన్ తయారు చేశాము అంటే ఇది పూర్తిగా నివారించతగ్గ cancer. సో ఏ cancer అయితే ఇండియాలో ఇంతమంది ప్రాణాలు తీసుకుంటుందో అది పూర్తిగా జీరో పర్సెంట్ మనం చెయ్యొచ్చు.
Okay.
దానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ప్యాప్స్మియర్. పెళ్ళైన లేదా సెక్స్ చేస్తున్న ప్రతి లేడీ ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి గైనకాలజిస్ట్తో ఈ ప్యాప్స్మియర్ అనేది చేపించుకుంటే, త్రీ ఇయర్స్కి ఒకసారి, అంతకన్నా మోర్ ఫ్రీక్వెంట్లీ అవసరం లేదు. బట్ మేడం అన్నట్టు ఆ టెస్ట్ ఏ ల్యాబ్కి వెళ్తుంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో మనం ప్యాప్స్మియర్ చేపించుకున్నప్పుడు ఒక మంచి సెంటర్లో చేపించుకుంటే, మూడేళ్ళకు ఒకసారి చేపించుకుంటే ఆ టెస్ట్లో మనకి ముందే తెలుస్తుంది ఈవిడికి సర్వైకల్ క్యాన్సర్ రాబోతుంది, ఆ రాబోయే రిస్క్ లో ఆర్ హై. అలాంటి రిపోర్ట్ వచ్చినప్పుడు అది cancer కింద మారకముందే ఏ చర్మం నుంచి అయితే మనం ఈ టెస్ట్ తీసుకున్నామో గర్భసంచి కింద భాగానికి ఆ దానికి ట్రీట్మెంట్ ఇస్తాం.
Okay.
Just ఒక ట్వంటీ మినిట్ జాబ్ అది.
ఓకే.
సో అందరూ ప్యాప్స్మియర్ చేపించుకుంటే ఎవరికి సర్విక్స్ క్యాన్సర్ రాదు.
ఓకే.
బట్ ఈ cancer వచ్చేది హెచ్పివి అనే వైరస్ మూలంగా. ఈ వైరస్ ఈవిడ వెజైనాలోకి సెక్స్ ద్వారా వెళ్తుంది.
ఓకే.
సో అది సెక్స్ చేసినప్పుడు లోపలికి వెళ్ళి, కలిసినప్పుడు లోపలికి వెళ్ళి ఎన్నో సంవత్సరాలు ఆ గర్భసంచి కింద పార్ట్లో ఆ స్కిన్ కింద దాక్కుని ఒక పది పదిహేను సంవత్సరాల తర్వాత నెమ్మదిగా అది cancer కింద మారుతుంది. ఈ cancer వ్యాక్సిన్ ఏంటి అంటే అది హెచ్పివి వైరస్ మన బాడీలోకి వెళ్ళినప్పుడు మనం కానీ వ్యాక్సిన్ వేయించుకుని ఉంటే అది ఆ వైరస్ని ఇన్ఫెక్షన్ కింద మారనివ్వదు.
ఓకే.
ఎనీ వ్యాక్సిన్ లాగా మనం ఏదన్నా వ్యాక్సిన్, మీజిల్స్, మమ్స్, టీబీ వ్యాక్సిన్లు ఇవన్నీ ఎందుకు వేసుకుంటున్నాం? అవి సోకినప్పుడు మనకి జ్వరం రాకుండా ఉండాలి అని.
ఓకే.
సో ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది పిల్లలకి ఇవ్వమంటున్నాం.
ఓకే.
Because పిల్లలు సెక్స్ చేసి ఉండరు.
అవును.
సో వాళ్ళ బాడీ క్లీన్గా ఉంటుంది, ఎవరు వాళ్ళ లోపలికి ఎంటర్ అవ్వలేదు. సో వాళ్ళకి మనం హెచ్పివి వైరస్ is vaccine ఇస్తే ఫ్యూచర్లో when they start their family life ఈ వైరల్ ఇన్ఫెక్షన్ సోకకుండా ఉంటుంది.
Okay.
But already family life lead చేస్తున్న వాళ్ళకి ఈ వ్యాక్సిన్ ఇవ్వచ్చు. బట్ ఇస్తే అది ఎంత బాగా పనిచేస్తుంది అని మనం చెప్పలేము, because వాళ్ళల్లో ఏం వైరస్లు ఎంటర్ అయినాయో మనకు తెలీదు. సో ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళని లేదా ఒకప్పుడు లీడ్ చేసి ఇప్పుడు ఎలాంటి యాక్టివిటీ చెయ్యకపోయినా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ Pap smear every three years చేపించుకోమంటున్నాము. పిల్లలకి, ఆడపిల్లలకి ఎస్పెషల్లీ హెచ్పివి వ్యాక్సిన్ ఇమ్మంటున్నాము. బట్ మరీ చిన్న పిల్లలకి గర్భసంచి తయారయ్యి ఉండదు, అదొక మొగ్గలాగా ముడుచుకుపోయి ఉంటుంది. సో నైన్ టు ఫిఫ్టీన్ లోపు ఈ cancer వ్యాక్సిన్ అనేది ప్రతి ఆడపిల్లకి ఒకసారి లేదా రెండు సార్లు ఇప్పించమని ప్రతి పేరెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము.